यादों में शिव को समाओ, यादों में शिव को समाओ, ओ मानव, ओ मानव, तुम परमानंद को पाओ। यादों में शिव को समाओ, ओ मानव, तुम परमानंद को पाओ, तुम परमानंद को पाओ। भव सागर के भंवर जाल से कभी नहीं घबराना तुम। भव सागर के भंवर जाल से कभी नहीं घबरो में शिव को समाओ, ओ मानव, तुम परमानंद को पाओ। यादों में शिव को समाओ, ओ मानव, तुम परमानंद को पाओ।
శ్రద్ధాంజలిని అర్పిస్తున్నాను. బ్రహ్మ బాబా మమ్మ తర్వాత మొదట విశ్వకిషోర్ దాదా. వీళ్ళు బాబాకు పూర్తిగా రైట్ హ్యాండ్గా ఉండ్రి. సర్వ సమర్పితం. బాబా ఎలాగైతే సంపూర్ణ సమర్పితులో అలాగే ఆరంభకర్త.
తర్వాత ఆనంద్ కిషోర్ దాదా. ఆనంద్ కిషోర్ దాదా 1936 సంవత్సరం అప్పటికే బిఏ పాస్ అయ్యిండ్రు. ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడేటటువంటి వారు. వీళ్ళది బాబాలాగే జ్యువెలరీ షాప్ ఉండింది. అయినప్పటికీ బాబాకి పూర్తి ఫ్యామిలీ సమేతంగా అర్పితమైనారు. విదేశాల టూర్లు. తర్వాత మూడో వాళ్ళు విశ్వరతన్ దాదా. విశ్వరతన్ దాదా ఏకాగ్రత, బాబా పైన అచంచలమైన విశ్వాసము, నమ్మకం. బాబా వీరికి నెమ్మది నెమ్మదిగా మూవ్ అవుతూ ఉండండి, దాంతోపాటు వేరే వాళ్ళు కూడా మూవ్ అవుతారు. ఒక్కొక్కరి దగ్గర దృష్టి తీసుకుంటూ నెమ్మదిగా రండి. మేము మూవ్ అవుతూ ఉంటే వేరే వాళ్ళు కూడా లైన్గా వచ్చి దృష్టి తీసుకుంటారు. విశ్వరతన్ దాదాకి ఇతరం ద్వారా మనము సర్వీస్ చేయడానికి ఆధారమైనారు. హర్షితముఖిగా ఉండేవారు, అంతేకాని ఎప్పుడు కూడా గట్టిగా నవ్వేవారు కాదు. తర్వాత చంద్రహాస్ దాదా. ఆరంభం యొక్క అన్నయ్యలలో వీళ్ళ నలుగురు ముఖ్యమైనటువంటి వారు. చంద్రహాస్ దాదా ఎన్ని గండాలో వాళ్ళ జీవితంలో, అన్ని గండాల్లో కూడా వాళ్ళు ఈరోజు మురళిని అందుబాటులోకి తీసుకుని వచ్చినారు. తర్వాత జగదీష్ బాయిజీ. జగదీష్ బాయి ఆరంభంలో లేకపోయినా మౌంట్కి వచ్చిన తర్వాత తయారైనటువంటి వాళ్ళలో అతన్ని రాసి ఈరోజు ఉండే మన పుస్తకాలు ఏవేవి ఉన్నాయో నానమ్మి అవన్నిటినీ రాసినటువంటి వారు. బాబా అంటే ఎనలేని ప్రేమ, విశ్వాసము. ఎంత గొప్ప పెద్ద చదువు చదువుకున్నప్పటికీ అంతే నమ్రతతో జీవించినటువంటి వ్యక్తి. తర్వాత నిర్వైర్ బాయిజీ. పేరే నిర్వైర్, ఎవరితో కూడా వైరత్వం లేదు. ఈ మధ్యలోనే సంవత్సరం కూడా పూర్తి కాలేదు, మనందరిని వదిలి వెళ్ళినారు. కానీ యజ్ఞాన్ని పూర్తిగా ఒక విశేష స్థాయికి తీసుకుని వచ్చే దాంట్లో వీళ్ళ పాత్ర కూడా విశేషమైనటువంటిది. కదులుతూ ఉండాలి మీరు.
నిర్వైర్బాయి పూర్తి యజ్ఞాన్నంతాను చూసుకుంటూ కర్తవ్యాన్ని చేసినారు. వాళ్ళ సేవలు కూడాను అనంతమైనటువంటివి. తర్వాత రమేష్ భాయిజీ యజ్ఞం యొక్క అకౌంట్స్, లా ఇవన్నిటినీ చూసుకుంటూ బాబాకి చాలా సన్నిహితులుగా ఉంటూ చిత్ర ప్రదర్శిని మరొక అనేక రకాల సేవలకి ఆధారభూతమైనటువంటి వారు కోడలు. అదే కాకుండా ముఖ్యమైనటువంటి వీళ్ళ విశేషత, శివబాబా అవతరించిన దృశ్యాన్ని మొట్టమొదటిగా చూసినటువంటి వారు బ్రిజేంద్ర దాది. భగవంతుణ్ణి ఈ సృష్టి పైన మొదటి చూసినటువంటి ఆ నేత్రాలు చాలా విశేషంగా ఉండేది. వాళ్ళు చూస్తూ ఉంటేనే ఎన్నేళ్ల తర్వాత కూడా అంత విశేషంగా కనిపించేవారు. లౌకిక నామధేయురాలు రాధిక అనేసి. కానీ వాళ్ళకి బాబా పైన ఎంత ప్రేమ అంటే లౌకిక భర్త సహకరించలేదు, అయినప్పటికీ వాళ్ళు బాబాకి అర్పితమైనారు. బాబా విశేషమైనటువంటి మహిమాన్వితురాలు బ్రిజేంద్ర దాది. వాళ్ళ తర్వాత పేరెంత నిర్మల శాంత అని నిర్మల మనస్సుతో శాంత స్వభావంతో బాబా సేవను చేస్తూ ఉంటారు. ఏ సేవకి నేను నాకు వల్ల కాదు, నేను చెయ్యను అనే మాట వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎప్పుడూ కూడా పలకలేదు, సంకల్పం చేయలేదు. కార్ రిపేర్ చేయాలన్నా రెడీనే, స్లిప్పర్స్ కుట్టాలన్నా రెడీనే, పెద్ద పెద్ద పాత్రలు కడగాలన్నా రెడీనే. అంతటి విశేషమైనటువంటి దాన్ని చూసుకుంటూ ఒక్క రూపాయి తేడా లేకుండా ప్రతీ నెల బాబాకి కరెక్ట్గా లెక్కలు అందిస్తూ అంతటి నిజాయితీగా పురుషార్థాన్ని చేసినటువంటి, సేవను చేసినటువంటి వారు దాది ఈషు దాది. మా అమ్మగారు ఉన్నారు, వాళ్ళే ఆరంభకర్తలు. ఇంకా తర్వాత జానకి దాది. జానకి దాది ఏం చెప్తారు? మేరా my Kaun మేరా కౌన్, 3 సార్లు ఓం శాంతి అందరికీ బాగా తెలుసు. దాది జానకి దాది బాబా సందేశాన్ని కేవలం 103 ఏండ్లు జీవించి బాబా సేవను దిగ్దిగంతాలకు తీసుకెళ్ళినటువంటి మహిమాన్వితురాలు, పూజనీయురాలు జానకి దాది. జానకి దాది తర్వాత ఉండేవాళ్ళు మనోహర్ దాది.
మనోహర్ దాది ఎంతటి విశేష ఆత్మ అంటే సాకార్ బాబా యొక్క అనుభూతుల్ని చాలా ప్రేమగా చాలా బాగా అందరికీ ఎట్లా అనుభవం చెప్పేవాళ్ళు బాబాది అంటే, మనము ఆ కాలంలోకే వెళ్ళిపోయినాము, ఆ కథ వింటూ ఉంటే మనము ఆ కాలంలోనే జీవించినాము అంతటి చైతన్యంగా బాబా హిస్టరీని చెప్పేవాళ్ళు. బాబా సేవ అంటే అనంతమైన ప్రాణము. పంజాబ్ అనేటటువంటి ప్రాంతంలో కూడా అలాంటి విశేషమైనటువంటి అలాంటి ప్రాంతంలో కూడా సేవ చేసి బాబా సందేశాన్ని అందించిన వారు. దాని తర్వాత దీది మనమోహిని గారు, బ్రహ్మ బాబా మమ్మ తర్వాత ప్రకాష్మణి దాది, దీది మనమోహిని, వీళ్ళిద్దరి పాత్ర అత్యున్నతమైనటువంటిది. మమ్మ బాబా ఇద్దరి పాత్రని వీళ్ళిద్దరూ నిర్వర్తిస్తూ యజ్ఞాన్ని నడిపిస్తూ వచ్చినారు. దీది గారికి బాబా అంటే ఒక గోపిక అంతటి ప్రేమ, అంతటి ప్రేమ, ఎంతటి ప్రేమ. నేను బాబా చేయి పట్టుకొని నడుస్తాను, లేదా బాబా నా చేయనా పట్టుకొని నడుస్తారు. నేను ఏమి కృష్ణునికి తల్లి కావాలనే తపనతో పురుషార్థం చేసినారు. దాని తర్వాత మనకు కనిపించేటటువంటిది హృదయ పుష్పదాది. ఇప్పుడు కూడా నేను అక్కడే అందరికీ చెప్పడం జరిగింది. హృదయ పుష్పదాది చెప్పాలంటే ఈ సౌత్కే నిన్నే బాబా సందేశాన్ని ఇచ్చినటువంటి ఆది దాది హృదయ పుష్ప దాదీజీ. వాళ్ళ ద్వారానే మనందరం ఈరోజు బాబా బిడ్డలుగా కాగలిగినాము. వాళ్ళ తర్వాత ఉండేటటువంటి వారు చంద్రమణి దాది. చంద్రమణి దాదికి బాబా ఎల్లప్పుడూ నన్ను పంజాబ్కి షేర్ని అనేటటువంటి వాళ్ళు, పంజాబ్ యొక్క సింహిణి అని. అలాంటి ప్రాంతంలో కూడా బాబా సందేశాన్ని అందరికీ అందించినటువంటి ధీర గంభీర వ్యక్తిత్వము. అంతే మర్యాదల పైన ఎప్పుడూ కూడా నన్ను పక్కకి తప్పుకునేదే లేదు. మర్యాదల్ని ఎప్పుడూ కూడా నన్ను మర్యాదల్లో సడలింపు అనేది లేదు. ఆ విధంగా పురుషార్థం చేసినటువంటి విశేష ఆత్మ. దాని తర్వాత గంగే దాది, వీళ్ళు కూడా నన్ను బాబా సేవలో విశేషమైనటువంటి పాత్రధారి. ఎన్నో బంధనాల్ని తెంచుకొని ఎన్ని ఇబ్బందుల్ని దూరం చేసుకొని బాబా బిడ్డగా తయారై బాబా సేవలో కాన్పూర్ ఆ ప్రాంతం అంతా బాబా సేవని ముందుకు తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు. దాని తర్వాత ఉండేవాళ్ళు పుష్పశాంత దాది, ఆల్రౌండర్ దాది. ఆల్రౌండర్ దాది వీళ్ళు గుల్జార్ దాది గారి లౌకిక తల్లి ఎంత సేవ చేసేవాళ్ళు అంటే బాబా వాళ్ళకి అప్పుడు 17 డిపార్ట్మెంట్లు అప్పచెప్పింటారంట. 17 డిపార్ట్మెంట్లని కూడా చక్కగా నిర్వర్తించేవారు. ఏ సేవ అయినా దేనికి లేదనేవాళ్ళు కాదు, కాదనేవాళ్ళు కాదు, నాకు రాదనేవాళ్ళు కాదు, నాకు వీలు పడదు అనేవాళ్ళు కాదు. కాబట్టి నేనే బాబా వాళ్ళకి ఆల్రౌండర్ అని పేరు పెట్టినారనమాట. ఇంకా దాని తర్వాత శీలేంద్ర దాది. శీలేంద్ర దాది వీళ్ళు దీది గారి చిన్న చెల్లెలు. వీళ్ళు బాబా పైన అత్యంత ప్రేమ. మరి వీళ్ళు సందేశి, పర్ఫెక్ట్ సందేశి. గుల్జార్ దాదీకి ముందు పర్ఫెక్ట్ సందేశి అనేటటువంటి పేరు శీలేంద్ర దాదికి ఉండేది. శీలేంద్ర దాది బాబా ప్రేమలో అంతటి తపన, శుద్ధ మనస్సు, చాలా ప్రేమపూర్వకమైనటువంటి విధానము. అవ్యక్త బాప్దాదా అంటే ఆల్మైటీ బాబా కూడాను వీళ్ళ శరీరంలో కొన్నిసార్లు అత్యవసర పరిస్థితుల్లో అవతరించి యజ్ఞాన్ని నడిపించడానికి సందేశాలని కూడా ఇచ్చినారన్నమాట. దాని తర్వాత వీళ్ళు ధ్యాని దాది. ధ్యాని దాది పేరే వాళ్ళకి ధ్యాని అని ఎందుకు వచ్చిందంటే ధ్యానావస్థలో ఎక్కువ సార్లు వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ధ్యాని దాది అనేటటువంటి పేరు కూడా వచ్చిండేది. ధ్యాని దాది కల్పవృక్ష చిత్రంలో కింద 8 మంది ఎవరున్నారో దాంట్లో ధ్యాని దాది కూడాను ఒకరన్నమాట. అంటే బాబా ఎవరిని సెలెక్ట్ చేసినారో వాళ్ళదే ఫోటో ఇప్పటికే అక్కడ దాంట్లో ఉన్నది. కల్పవృక్ష చిత్రంలో ధ్యాని దాది కూడా ఉన్నారు. అంటే వాళ్ళని అక్కడ పెట్టగలిగినారంటే వాళ్ళ యొక్క విశేషమైనటువంటి కర్తవ్యము ఎంత గొప్పదో మనకి అర్థమవుతుందన్నమాట. వాళ్ళ నడవడిక వ్యవహారము చాలా మధురతతో ఉండే కారణంగా బాబా వీరిని మిశ్రీ అని పిలిచేవాళ్ళు అనమాట. అంటే కలకండ అనేలాగా బాబా వారిని పిలిచేటటువంటి వారు. తర్వాత నెక్స్ట్ దాది సంత్రీజీ. వీళ్ళు విశ్వకిషోర్ దాదా అని మొదట ఎవరినైతే చెప్పుకున్నామో వాళ్ళ లౌకిక భార్య. కానీ వీళ్ళు కూడాను వెంటనే బాబాకి అర్పితమైపోయినారన్నమాట. వీళ్ళు యోగంలో, ప్రేమలో, బాబా ప్రేమలో లీనమైపోతే వాళ్ళ ముఖము నారింజ పండులాగా ఉండేదంట. అందుకే బాబా సంతరా అంటే హిందీలో నారింజ పండు, అలా పేరుతో బాబా పిలిచేవారన్నమాట.
వీళ్ళు కూడా సందేశ పుత్రిక. దాని తర్వాత ఉండేటటువంటి వారు పుష్పశాంత దాది. పుష్పశాంత దాది వీళ్ళు విశేషమైనటువంటి చాలా ధనాఢ్య కుటుంబం నుంచి జన్మ తీసుకున్నారు. ధనాఢ్య కుటుంబంలోకి వివాహం కూడా జరిగింది. లౌకికంలో చాలా కష్టాలు కలిగించినారు జ్ఞానానికి రానీయకున్నట్ల. కానీ వాటన్నిటినీ విస్మరించి బాబా బిడ్డగా అయిపోయినారు, సమర్పితం అయిపోయినారు. వాళ్ళకి అంత ధనం ఉందే, దాన్నంతా బాబా సేవలోకి వినియోగం చేయించాలి అనేది సంకల్పం ఎక్కువ అన్నమాట. వాళ్ళు అవ్యక్తం అయిన తర్వాత కూడా ఈరోజు ఏదైతే గ్లోబల్ హాస్పిటల్ ఉంది, వాళ్ళ లౌకిక బంధువులనే, అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ మరిది వీళ్ళే అందరూ కలిసి ఆ హాస్పిటల్ ఆరంభ దశ యొక్క నిర్మాణాన్ని జరిపించినారు. దాని తర్వాత ఉండేటటువంటి దాది కూంజ్ దాది. నషాకి నిశ్చయానికి మారు పేరు. ఎంతటి నష, జ్ఞానం చెప్పడంలో, జ్ఞానం వినడంలో, జ్ఞానం అర్థం చేయించడంలో చాలా విశేషమైనటువంటి నష కలిగినటువంటి ఆత్మ. జగదీష్ బాయికి జ్ఞానం చెప్పే అన్నయ్య అన్ని ప్రశ్నలు వేస్తే దానన్నిటికీ ఒక్కొక్క దానికి అర్థం చెప్పించి వాళ్ళని బాబా బిడ్డగా తయారు చేసినటువంటి వారు కూంజ్ దాది. తర్వాత వీళ్ళు సందేశి దాది. ఈ దాదిలో దయా హృదయము, స్నేహము, నమ్రత, సింప్లిసిటీ అంత చాలా ఎక్కువ అన్నమాట. సందేశి దాది పరివారం పరివారమే సంపూర్ణంగా సమర్పితమైపోయినారు. సందేశాలని తెచ్చేవారు కాబట్టి వీళ్ళ పేరు కూడా సందేశి అని బాబా పేరు పెట్టిండ్రు. తర్వాత ఈ మధ్య కాలంలో అంటే మన దగ్గరకు వచ్చి yoga bhawan నిర్మాణం, yoga bhawan యొక్క ఓపెనింగ్ చేసి ఈ మధ్యలోనే నేనే బాబా యొక్క విశేష సేవకు వెళ్ళినటువంటి దాది రతన్ మోహిని దాది. దాది రతన్ మోహిని దాది కూడాను నిరాడంబర వ్యక్తి, సింపుల్ వ్యక్తి, దేనికి కూడా అభిమానం లేదు, అహంకారం లేదు. అలాంటి వ్యక్తి అందరితో గౌరవంగా ఉంటూ అందరికీ గౌరవాన్ని ఇచ్చి ఉన్నత కర్తవ్యం చేసి బాబా యొక్క ఇంకొక సేవకి వెళ్ళినటువంటి మహిమాన్వితురాలు. ఇలాంటి అనంతమైనటువంటి ఈ దివ్యమూర్తులకి ఇంకా ఇక్కడ లేని ఎందరో దాదీలందరికీ దాదాలందరికీ నన్ను హృదయపూర్వకంగా నమస్సుమాంజలి, పుష్పాంజలి, శ్రద్ధాంజలి. ఒక్కొక్కరి యొక్క ఆశీర్వాదాలు, ఒక్కొక్కరి విశేషతలు మనందరినీ శ్రేష్ఠ స్థితికి, ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఇలాంటి దాదీలందరికీ ఆది రత్నాలకందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
देते हो बाबा पालना साकार की। सेवा में सदा साथ का अनुभव सबको कराते रहते हो। गूंज रही, गूंज रही महिमा तेरे उपकार की। आज भी देते हो बाबा पालना साकार की। आज भी देते हो बाबा पालना साकार की। भर के जाते सब यहाँ से झोली तेरे प्यार की। आज भी देते हो बाबा पालना साकार की। आज भी देते हो बाबा पालना साकार की। पालना साकार की, पालना साकार की।